V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మంచు ఫ్యామిలీ ఎడ్యుకేషన్లో సంపాదించిన డబ్బులు తీసుకొచ్చి సినిమాల్లో పాడి చేస్తారు అని ఒక కామెంట్ ఉంది.
సినిమాలో ఎలాగ పాడు చేస్తున్నావు
అంటే మీన్ ఇంతకుముందు మీరు చాలా సినిమాలు తీశారు, వాటిలో ఫ్లాప్స్ ఉన్నాయి,
అంటే ఇప్పుడు నేను డబ్బులు అంటే ఇప్పుడు ఒకటి చెప్తాను.
Investment only, right?
రిటర్న్ ఉంటే ఇన్వెస్ట్మెంట్. బట్ మీరే చెప్పారు పెర్ఫామ్ సరిగ్గా చేయలేదు నాన్నగారి సినిమాలు నాది.
అవును, కానీ ఎన్ని సంవత్సరాలుగా నా ఓన్ బ్యానర్ ఓన్ సినిమాలు తీశాను నేను. ఓన్లీ మోసగాళ్ళు నా ఇదే కదా నా ఓన్ సినిమా అయింది జిన్నా. దానికి ముందు 7 సంవత్సరాలు మా హోమ్ బ్యానర్ తీయలేదు కదా నేను.
ఏదో పైన లక్ష్మీ ప్రసన్న అని, లేకపోతే మీరు మీ హర్యానా బిర్యానీ పెట్టినవి, లేకపోతే
లేదే, హోమ్ బ్యానరే కాదే. 7 సంవత్సరాలుగా ఏ సినిమాలు తీశాను బిఫోర్ మోసగాళ్ళు? అన్నీ బయట సినిమాలే కదా.
సో అయితే
అని ఇది రెండో క్వశ్చన్ మీరు అడిగేది, ఏమన్నా డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారు అంటే ఇక్కడ డబ్బులు తీసుకొచ్చి పాడు చేస్తారనే సినిమా ఖర్చు ఎక్కడ ఎక్కువ అయ్యేది? మేకింగ్లోనే కదా. మేకింగ్ ఎవరికి వెళ్తుంది డబ్బు?
Industry
కార్మికులకే కదా. అంటే కార్మికులకి డబ్బులు వెళ్ళేది చెడగొట్టడమా?
కాదు కాదు, మీరు రాంగ్, అలా కాదు అలా కాదు.
మీరు అనేది అదే కదా.
నేను ఏమంటున్నానంటే కష్టపడి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేసి అక్కడ ఎంతో కొంత లాభము లేకపోతే ఇన్కమ్ సంపాదించిన డబ్బులు సినిమాల్లో నష్టపోతున్నారా అని పదం వాడదాం పోనీ.
ఓకే, ఎస్, నష్టం, that's a good thing. Now Sri Vidyanikethan Educational Trust is not my business. Please understand that.
This entire education institution and trust base.
It's a trust. Trust.
Okay, so trust money divert చేయడానికి లేదు.
Okay, that's a trust. ఎత్తి బొక్కలో వేసి 7 లెక్క పెట్టిస్తారు. ఇప్పుడే అన్నారు కదా IT, ఎత్తి తీసుకొచ్చి కూర్చోబెట్టి లెక్కిస్తారు.
అవును. సో ఇప్పుడు తిరుపతిలో ఇన్స్టిట్యూషన్స్ కానీ వేరే ఎక్కడ ఉన్న ఇన్స్టిట్యూషన్
That is మీకు తెలిసిన నాకు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో you don't even have a clue.
I know, నేను ఒప్పుకుంటాను, నాకు మీ బిజినెస్లన్నీ నాకు తెలియదు.
Yeah, that's the only thing.
మాకు కనిపించేది విద్యానికేతన్ ఇన్స్టిట్యూషన్స్, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, అదర్ కాలేజెస్ కావచ్చు, ఫ్రమ్ ఎల్కేజీ టు ఇప్పుడు యూనివర్సిటీ ఎంబీయూ అవచ్చు.
ఇప్పుడు యూనివర్సిటీ,
నేను అనేది అంటే అదంతా కూడా ఒక ట్రస్ట్ మీద ఉంది, just like.
yeah, that entire university is in a trust. You can't touch the trust. Any educational institutions, it has to be in a trust in the country.
Okay, మరి ట్రస్ట్ మరి మీకు అది ఒక విధంగా మీరు ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఇంజనీరింగ్
ఏమన్నా నేను ఒకటి అంటే నా ఆర్ట్ కలెక్షన్ ఎంత వర్తో తెలుసా మీకు?
అసలు మీ ఆర్ట్ కలెక్షన్ ఎక్కడుందో నాకు తెలిసే కదా.
But I have an art collection. You know how much my art is worth?
Okay, paintings or art pieces?
Paintings, paintings, paintings,
art అంటే painting
Only paintings.
paintings,
only.
అదే
paintings.
Any notable artist?
ఎన్ని పెయింటింగ్స్ తెప్పించారు?
This generation, all contemporary artist. I'll tell you one thing. I have a painting of a Padmavati Devi. Delhi ఆర్టిస్ట్ని ఒక ఆవిడని తీసుకొచ్చి నేను ఫస్ట్ క్యాంప్స్ జరుపుతూ ఉంటే నేను 2014లో వేయించాను. అండ్ that ఆవిడకి ఇచ్చింది నేను 3 to 4 lakhs ఆ రోజుల్లో. ఓకే, బట్ ఆ రోజుల్లోనే she was very worth very very high.
ఇప్పుడు ఆక్షన్ పెడితే
Now that same art work is worth around 2 crores.
అలాంటివి ఎన్ని ఉన్నాయి?
I have quite a few. I think I have around, no.
ఇవన్నీ ఎక్కడ మీ హౌస్లో?
చెప్పకూడదు.
Everything, no. Everything I have the artwork, all my artwork. మీరు యూనివర్సిటీ అన్నారు చూడండి. I don't think you went around the university.
No, I
Yes. భారతదేశంలో కాదు, ఏషియాలో it is one of the best campuses of any university. నేను రాసిస్తా, నాకన్నా మా నాన్నగారి కన్నా విపరీతమైన వేల కోట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఛాలెంజ్ చేస్తాను, let anybody replicate Mohan Babu University. కానీ నేను చేయాల్సింది ఇంకా ఎంతో ఉంది. My library is worth 25 crores. Okay, all my art work is in the library.
that library.
Yes, okay, all my, ఎందుకు అక్కడ పెట్టామంటే ఆర్ట్ అనేది everybody should enjoy it, they should come. And you also know, నా ఆర్ట్ వర్క్ నేను ఆక్షన్ చేసి,
Not that property belongs to the trust or you?
the Vishnu Manchu Art Foundation is mine, but do you know that, ఇప్పుడు మీరు సమయం వచ్చింది కాబట్టి చెప్తాను, నా ఆర్ట్ వర్క్ని అప్పుడప్పుడు నేను ఆక్షన్ చేసి ఆ ఆర్టిస్ట్ పేరు పైన పేద విద్యార్థులను చదివిస్తాను నేను.
Auction చేస్తుంటారా?
Yeah,
expensive art మీరు ఇప్పటివరకు కొన్న దాంట్లో
there are quite a few. Telugu రాష్ట్రాల్లో నాకు విపరీతంగా నచ్చిన ఆర్టిస్టులు ఇద్దరు ఉన్నారు. అంటే సీనియర్స్ గురించి మాట్లాడతా, అప్కమింగ్ ఆర్టిస్టు ఇప్పుడు రమేష్ గురజాల అని ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, ఎక్కువ దేవుడు బొమ్మలు గీస్తుంటారు ఆయన. ఆయనదే నేను అందరికీ ఇస్తూ ఉంటాను. పిఎంకి ఇచ్చాను, అందరికి ఇచ్చాను. Prime Minister autograph that and gave to me also.
అయితే మరో మూడు తెప్పించాలి.
రమేష్ గురజాలది ఇస్తాను నేను. ఆయన ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు ఆయన 1 by 1, 1 by 1 size was around 15,000 rupees. 15,000 1 by 1. Now the same 1 by 1 is 80,000 rupees.
అలాంటి ఎన్నుకున్నారు?
I kept investing on him. I kept investing on him.
అంటే షేర్ మార్కెట్ లాగా ఇదంతా.
Pure share market. కానీ ఏ ఆర్టిస్ట్కి ఎప్పుడు పడిపోద్దో నాకు ఆ నాలెడ్జ్ లేదు. So there is somebody else looks into it and all that. And రెండోది కూడా, no, that's what I'm saying.
ఇది మీరు
So investment, this is, we're doing it బిజినెస్గా చూసారంటే మాత్రం సినిమాని it doesn't make sense we keep making movies. నేనే కాదు, ఎవరైనా సరే ఫిల్మ్ ఇండస్ట్రీలో బిజినెస్గా కానీ సినిమా చూసారంటే there is zero sense. ఇది pure passion. This is pure passion. ప్యాషన్తో ఉన్న వాళ్ళే ఇండస్ట్రీలో బతకగలరు. బిజినెస్గా నేను ఈ హీరోని పెట్టి, ఆ హీరోని పెట్టి, డైరెక్టర్ని పెట్టి, ఇది బిజినెస్ అయిపోద్ది అని కానీ కథ కాకుండా మీరు ఎవరైనా ప్రాజెక్ట్ చేశారంటే ఆడదు. సేమ్ వే ఎస్పెషల్లీ మా ఫ్యామిలీ వరకు చెప్తాను. నాన్నగారి గురించి, నా గురించి మాత్రం చెప్తాను. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. He's achieved, he's done it. నా వరకు చెప్తాను.
I believe ఈ జన్మెత్తింది ఒక నటుడుగా ఉండడానికి. Other than this I don't know anything else. ప్రతి ఒక్కరికి maybe for you journalism might kick you, give you a kick. For me ఒక నటుడుగా this is all I want do in my life, there's nothing else I want do అనేది నాకు.
కానీ మీలో బిజినెస్ మ్యాన్ కూడా ఉన్నారు కదా.
బిజినెస్ మ్యాన్గా మాత్రం బట్ బిజినెస్
అది ఇదిగో ఫండింగ్ కోసమే, దీనికి సర్వైవల్ కోసం.
సర్వైవల్ కోసం
కానీ బట్ బిజినెస్ మ్యాన్గా మాత్రం మీరు 100% సక్సెస్
I'm not.
అంటే మాకు అలా కనిపిస్తుంది.
No, that is your perception.
కాదు ఇప్పుడే
నా బిజినెస్ గురించి ఏ రోజు మాట్లాడలా.
ఎందుకంటే మీ స్కూల్స్, చైన్ ఆఫ్ స్కూల్స్ కొన్ని అవి డబ్బులు పెట్టారు కదా,
ఏమంటే నాకన్నా బాగా మోర్ బెటర్ బిజినెస్ మెన్ మా వైఫ్ అండి. ఆ అమ్మాయి బట్టలు కొట్టు రెండు బట్టలు కొట్టు అంటే తంతుంది నన్ను.
బొటిక్.
బొటిక్ కూడా కదా. 2022లో చిన్నపిల్లల బట్టలు she launched it, Maison Eva, under 12 years కిడ్స్కి she started. ఆ పక్క బిల్డింగే. తను రైట్ now 2022 నుంచి 2025 లోపల she's now in 14 countries. Her head office is in Milan, ఇటలీలో. అండ్ తను 48 స్టోర్స్లో ఉంది, వరల్డ్లో ఉన్న biggest store. First Indian designer ఇక్కడ హ్యారెడ్స్, 175 years హిస్టరీలో లండన్లో ఉన్న హ్యారెడ్స్లో she's the first Indian designer to be displayed that, next to Louis Vuitton.
London
వీళ్ళందరితోనూ పోటీగా పెట్టుకుంది ఆ అమ్మాయి.
మీకన్నా better business man.
She's far more educated నాకన్నా.
Okay.
Wharton business school graduate తను. So she's far more better.
Wharton School of Business.
అన్ని విధాలు Better అని ఆయన లవ్ చేసి పెళ్లి చేస్తున్నారు.
నేను లవ్ చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, వాళ్ళు ఒప్పుకున్నారు.
మీరు ముందు మీ చాయిస్ రీజన్ అప్పుడే గమనించారు బెటర్ అన్ని విధాలని.
అఫ్ కోర్స్. లేదు, నా అంత అందగాడు ఎవరు దొరకరని వాళ్ళు నన్ను బొట్టలు వేసుకున్నారు.
అబ్బా.
చూస్తున్నారు.
అవును, దాని తర్వాత ఉంటుంది చూసిన తర్వాత.
సరే ఇప్పుడు.